హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ వచ్చింది. సో ఈ తేదీలోపు మీ ఆధార్ కార్డుకి ఈ రెండు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండు చేసుకోకపోతే ఆధార్ కార్డు రద్దయ్యే అవకాశం ఉంటుంది. సో ఏం చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం రెండు అప్డేట్స్ విడుదల చేశారు. ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరికైతే 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వారు అప్డేషన్ చేసుకోవాలని చెప్పి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ తీసుకొచ్చారు. సో దీనికి సంబంధించి మనకు 2024 డిసెంబర్ 14వ తేదీ వరకు గడువు ముగిసింది. కానీ ఇంకా చాలామంది దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం భావించి దీనికి సంబంధించినటువంటి గడువు తేదీని పొడిగించారు. 2025 జూన్ 14వ తేదీ వరకు ఈ గడువును పొడిగించడం జరిగింది. జూన్ 14వ తేదీలోపు ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైనా పేరు కానీ, తమ అడ్రస్ కానీ, తమకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ జూన్ 14వ తేదీ వరకు ఉచితంగా ఇవన్నీ చేసుకోవచ్చు. సో జూన్ 14వ తేదీ తర్వాత అప్డేట్ చేసుకోలేమా అని మీరు అంటే కనుక అప్డేట్ చేసుకోవచ్చు, కానీ డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. సో చాలామంది ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకోలేదు. ఆధార్ కార్డు అనేది చాలా ముఖ్యమైన డాక్యుమెంటు. అంటే మీకు పథకాల డబ్బులు రావాలంటే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్డేట్ చేసుకోవాలని కూడా మనకు ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఎక్కడికి వెళ్ళి ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవాలంటే ఆధార్ సెంటర్లకు వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా ఆధార్ అప్డేట్ అలాగే ఆధార్లో మిస్టేక్స్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫోన్లో my Aadhaar portal యాప్లో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకోకపోతే త్వరగా అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుంటే సేఫ్గా ఉంటుంది. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే మీ ఆధార్ కార్డు రద్దయ్యే అవకాశం ఉంటుందని ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ రావడం జరిగింది.
సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.